ప్రస్తుతం మనం తల్లాడ మండలానికి సంబంధించిన ఎర్ర, అదేవిధంగా గుంటి చెరువు అంటారు దీన్ని. ఈ గుంటి చెరువుకు సంబంధించి ఇదే ప్రాంతంలో ఉన్న కొందరు రైతులు అక్రమ పద్ధతిలో చెరువు శిఖంలో బావులు నిర్మించి ఆ బావులకి చెరువులో నీళ్ళకి మరి ఆ బావుల్లోకి నీళ్లు వచ్చే విధంగా కందకాలు వేసి వాళ్ళు ఇష్టానుసారంగా ఆ యొక్క మత్స్యకారులు ఉపయోగించాల్సిన నీళ్ళన్నీ కూడా ఉపయోగించుకొని వాళ్ళ బావుల్లోకి తీసుకొని అవి అక్రమ పద్ధతిలో అక్కడ బావులు చెరువు శిఖంలో వేసిందే కాకుండా అదేవిధంగా విద్యుత్తు, ఈ విద్యుత్ కూడా చూడండి, నేనున్నది 5 అడుగుల 3 అంగుళాలు, కానీ ఇక్కడ వైర్లు 5 అడుగుల కంటే తక్కువే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇలా మీరు పోతూ ఉంటే రాను రాను 5 అడుగులకే ఉన్నాయి. కానీ ఈ యొక్క విద్యుత్ శాఖలో ఉన్న అధికారులకి కనపట్టలేదా? అదేవిధంగా దీనికి సంబంధించి ఇది ఏ కరెంటు పోలో తెలుసా? దీన్ని సర్వే కడ్డీ అంటారో మరి ఇంకేమంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పోలే వాడండి, దీనివల్ల మనకి ఖర్చు తగ్గిద్ది. కాబట్టి ఇటువంటి పోల్స్ వేసి ఇటువంటి 5 అడుగుల ఎత్తులో ఈ యొక్క విద్యుత్ తీగలేసి ఈ విధంగా చేస్తున్నా కానీ స్థానికంగా ఉన్న విద్యుత్ శాఖ అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు? అదేవిధంగా ఈ యొక్క ఎర్ర చెరువుకు సంబంధించి, ఈ చెరువుకు సంబంధించి నీళ్ళన్నీ కూడా వాళ్ళ సొంత బావుల్లోకి బోర్ల ద్వారా మోటార్ల ద్వారా పంపిస్తుంటే స్థానికంగా ఉన్న ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సంబంధిత ఐబీ అధికారులు కానీ ఏం చేస్తున్నారంటూ ఇక్కడ మత్స్యశాఖకు సంబంధించిన మత్స్యకారులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంటి చెరువుకు సంబంధించి వీళ్ళు అక్రమ పద్ధతులు వేసారా సక్రమ పద్ధతులు వేసారా అది తర్వాయి భాగం. ప్రస్తుతం ఇక్కడ చూడండి, ఈ విధంగా సర్వీ కడ్డీలతోటో వేసారో మరి ఇంకా సుబాబుల కర్రతో వేసారో కానీ స్తంభాలు అవసరం లేదంటూ ఈ విధంగా మెయిన్ లైన్ కూడా ఈ విధంగా 3 తీగలతో చేసి ఇలా కలెక్షన్ తీసుకుంటే స్థానిక విద్యుత్ శాఖ అధికారులు దీని కింద మనుషులు పడి చచ్చిపోయినా గేదెలు పడి చచ్చిపోయినా మాకు సంబంధం లేదన్నట్టు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారా? లేదు, వాళ్ళకు తెలియకుండానే ఈ సదరు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ బావిలకు అక్రమ పద్ధతిలో తీసుకున్నారా? అసలు ఈ బావిలు తీయటమే అక్రమ పద్ధతి, మళ్ళీ దీనికి సక్రమ పద్ధతిలో కరెంటు పొందారా? వీటికి మీటర్లు. ఈ విధంగా ఈ తల్లాడ పట్టణంలో జరుగుతుంటే ఈ ప్రజలు ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు? సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు, అదేవిధంగా ఐబీ అధికారులు, మత్స్యశాఖ అధికారులు ఏం చేస్తున్నారు, ఎక్కడ నిద్రపోతున్నారంటూ స్థానిక మత్స్యశాఖ మరి ఆ యొక్క బాధితులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం గుంటి చెరువులో ఉన్నాం. ఈ యొక్క గుంటి చెరువు శిఖంలో ఉన్న భూములన్నీ కూడా కొందరు ప్రబుద్ధులు రైతుల రూపంలోనే ఇక్కడ బావులు వేసి ఆ బావులకి చెరువులో నుంచి నీళ్లు లాక్కొని వాటికి ట్రెంచ్ లాగా కాలువలు వేసి ఈ యొక్క చెరువులో ఉన్న నీళ్ళన్నీ కూడా వాళ్ళు లాక్కొని వాళ్ళ పంటలకి, వాళ్ళు కోళ్ల చేపల చెరువులు ఉన్నాయి, ఇటువంటి వాటికి ఇక్కడి నుంచే నీళ్లు పంపిస్తున్నారంటూ ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో, ఎవరైతే దీనిపై మత్స్యకారులు పంట అనుభవిస్తున్న మత్స్యకారులు ఉన్నారో సొసైటీ వారు, సర్పంచ్, అదేవిధంగా సొసైటీ 12 చెరువులకు సర్పంచ్ అయిన రహీం అనే అతను, మరొక ఉప సర్పంచ్ అనేటువంటి వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేసి ఏడి ఆంజనేయ స్వామి దగ్గర వాళ్ళు ఫిర్యాదు చేసి, అదేవిధంగా ఐబీ అధికారులు ఫిర్యాదు చేసి ఇక్కడ బావులు పూడిపించడం జరిగింది. ఈ తల్లాడలో జరుగుతున్న ఘోరాలకి, ఈ దారుణాలకి కనీసం విద్యుత్ శాఖ అధికారులు, అదేవిధంగా ఐబీ అధికారులు, తర్వాత ఈ ఫిషర్ డిపార్ట్మెంట్ అధికారులు పట్టించుకోవట్లేదంటూ, అదేవిధంగా ఫిర్యాదు చేసిన వెంటనే ఈ మత్స్యశాఖకు సంబంధించిన సభ్యులు వాళ్ళు స్పందించి ఈ యొక్క బావులకి ట్రెంచ్ వేసి నన్ను బూడ్చారనేది వారు చెప్తున్న సమాచారం. అసలు ఏం జరిగింది ఇక్కడ, ఎటువంటి అన్యాయం జరుగుతుంది, మత్స్యకారులు ఎటువంటి అన్యాయానికి గురయ్యారు వారి మాటల్లో నిందో. ఇక్కడ వెంకటేశ్వరరావు గారని మత్స్య సొసైటీకి సంబంధించిన సభ్యుడు ఉన్నారు. మరి ఇతను ఎవరికి ఫిర్యాదు చేశారు, ఏం చేశారు, వాళ్ళకి ఏం న్యాయం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, ఆయన మాటల్లోనే విందాం. సార్ నేను పట్టుకుంటా, మీ పేరు పెద్దగా చెప్పండి.
నా పేరు బత్తుల వెంకటేశ్వర్లు, వైరా సొసైటీ డైరెక్టర్ని, మాజీ డైరెక్టర్ని, ప్రజెంట్గా సభ్యుని కూడా అండి. నేను దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి నేను వైరా చెరువులో చేపల వేట జీవనం సాగించేవాళ్ళం. ఈ చెరువులు తల్లాడ గుండు చెరువు, ఎద్దుల చెరువు, బ్రాహ్మణపల్లి చెరువు మా సొసైటీ పరిధిలో ఉండి చేపలు పోసుకుని జీవిస్తున్నాం. గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఈ గుంటు చెరువులో అక్రమంగా మోటార్లు పెట్టి, ఈ అక్రమమైన మోటార్ల ద్వారాగా ఎన్టీఆర్ నగర్ సర్కిల్లో మొత్తం మెట్ట భూములకి వాటరు కనీసం ఒక్కొక్క చెరువుకి 3-4 మోటార్లు పెట్టారు. ఒక చూడండి, అక్కడ ఒక మోటార్ ఉంది, అక్కడ ఒక మోటార్ ఉంది, ఇక్కడ లోపల పెట్టారు. ఈ మోటార్ల ద్వారాగా మత్స్యశాఖ సంపద వాటర్ మొత్తం దోచుకుంటున్నారు. ఎన్నోసార్లు చేసిన కంప్లైంట్ వాళ్ళు చూసుకున్నట్టు పోతున్నారు. సొసైటీ వాళ్ళకి దృష్టికి వచ్చి, ఏడీ గారి దృష్టికి వచ్చి ఇది మొత్తం కట్టపోయించారు, జేసీబీలు తీసుకొచ్చి కట్టపోయించారు.
ఏడి ఎవరు, ఆయన పేరు?
ఏడీ గారు ఆంజనేయ స్వామి గారు, వైరా సర్పంచ్ గారు, చేపల మత్స్యశాఖ సొసైటీ ఎస్కే రహీం గారు, సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, కమిటీ వాళ్ళు మొత్తం వచ్చి పరిశీలించి జిల్లాధికారుల దృష్టికి తీసుకొచ్చి మొత్తం బాయిలు మొత్తం కట్టపోశారు.
ఆయన పేరు ఉప సర్పంచ్.
మళ్ళీ ఈ కట్టలు తీసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏ రీతిలో ఏ పగలు ఈ కట్టలు తీసే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుని ఆ ముందు అర్జెంటుగా ఆ మోటార్లు బిగితే తప్ప లేకపోతే దీనికి పరిష్కారం అయ్యే మార్గం లేదు. ఆ మోటార్లకి వాళ్ళ పొలాలకి చెరువుకి అసలు ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదండి. ఈ చెరువు కింద ఆయకట్టుకి తూలు ఎక్కే వరకే నీళ్ళు తీసుకోవాలి. ఆ రైతులు నీళ్ళు అట్లా ఉంచాలి. కనీసం వీళ్ళు ఆ పంటలు కూడా పండకుండా ఈ అక్రమైన పద్ధతిలో తీస్తున్నారు ఈ మోటార్లు. కానీ మీరు చర్య తీసుకొని ఈ మోటార్లు పీకిస్తే తప్ప లేకపోతే ఈ చెరువులో చేపలు పోసి మత్స్య కార్మికులు బతికే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఈ బాయిలు 3 బాయిలు తీసిన రైతు ఎవరు, ఆయన పేరేంటి?
అయితే ఈ 3 బాయిలు కూడా వాళ్ళు చూడండి, ఫినిషింగ్ చేశారు వాళ్ళ పొలంలో. బాయిలు మొత్తం చెరువులో తవ్వారు. మరి ఇక నీళ్ళు ఎట్లా ఆగుతాయి? ఈ నీళ్ళు ఆగే పరిస్థితి లేదు. అందుకని వీటి మీద పై అధికారులు వచ్చి చర్య తీసుకుని ఆ ముందు అర్జెంటుగా మోటార్లు పీకితే తప్ప లేకపోతే ఈ చెరువు మొత్తం మళ్ళీ ఎప్పుడాలనే బీడుపడాలి. ఎప్పుడూ రాలే, 20 ఏళ్ళలో ఎప్పుడు రాలే. ఇవాళ మట్టి తోలుకుంటున్నారు రైతులు.
మరి ఆ నీళ్ళు లేదు, నీళ్ళు లేకపోతే ఈ మత్స్యకారులు 2 సంవత్సరాల ముందు తీసుకుంటున్నారు. 1 కేజీ చేపలు కూడా వాళ్ళు పట్టుకున్న వాళ్ళు లేరు, తిన్నోళ్ళు లేరు.
ఇప్పుడు ఆ మత్స్యకారులు ఎవరైతే కాంట్రాక్ట్గా తీసుకున్నారో వాళ్ళకి నష్టమే కదా?
నష్టమే. 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరానికి కనీసం 10,000 పెట్టుబడి, 10 లక్షలు పెట్టుబడి ఉంటుంది. 1 కేజీ కూడా తీసుకోలేదు. మీరు కావాలంటే ఈ గ్రామంలో అడగండి ఎవరినన్నా, ఈ సంవత్సరం పోయిన సంవత్సరం గుంటి చెరువులో ఎవళ్ళైనా కాంట్రాక్ట్ తీసుకున్న సభ్యులు 1 కేజీ పట్టుకున్నారు ఏమని చెప్పని. ఆ పిల్లలు కూడా వదిలేసుకొని పోయారు వాటర్ లేకపోవడం వల్ల.
ఓకే, విన్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా కూడా, ఇదంతా ఇప్పుడు ఈ ఏరియా, ఈ ప్రాంతం మొత్తం కూడా గుంటి చెరువుకు సంబంధించింది. ఈ ప్రాంతంలోని 3 బావులు తవ్వి ఇక్కడ ఒక ముగ్గురు ఉత్తములు వారి యొక్క కార్యకలాపాలు ఈ విధంగా సాగించుకుంటూ వాడు లబ్ధి పొందుతున్నారంటూ ఈ యొక్క మత్స్యశాఖకు సంబంధించిన సభ్యులు మాజీ డైరెక్టరు వెంకటేశ్వరరావు గారు వారి యొక్క అభిప్రాయం, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S NEWS Srinivas, Tallada, Gunti చెరువు, ఖమ్మం జిల్లా, సత్తుపల్లి నియోజకవర్గం, బంగారు తెలంగాణ.